ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
Telangana లో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. వర్షాకాలం మొదలు కావడంతో వైరల్ ఫీవర్స్ ప్రబలుతున్నాయి. నగరం, పల్లెలు అనే తేడా లేకుండా ఏ ఇంట్లో చూసినా జ్వర పీడితులే కనిపిస్తున్నారు. ఒక్కో ఇంట్లో ఇద్దరు ముగ్గురు చొప్పున జ్వరాలతో మంచం పడుతున్నారు. ఒకవైపు డెంగ్యూ, మరోవైపు మలేరియా రాష్ట్రాన్ని చుట్టుముట్టేస్తున్నాయి. డెంగ్యూ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఈ ఏడాది జనవరి ఒకటో తేదీ నుంచి ఈ నెల ఇరవై రెండు వరకు Telangana లో ఐదు వేల రెండు వందల నలభై ఆరు కేసులు నమోదయ్యాయి. ఇందులో రెండు వేల నూట నలభై ఎనిమిది కేసులు అంటే నలభై శాతం కేసులు ఒక్క హైదరాబాద్లోనే వెలుగు చూశాయి. ఇవి అధికారిక లెక్కలు మాత్రమే. ఇక అనధికారికంగా నమోదయ్యే కేసులు ఇంతకు రెట్టింపు ఉండవచ్చని భావిస్తున్నారు. ప్రతి వంద మంది పేషెంట్స్లో ఏడు ఎనిమిది మంది డెంగ్యూ పాజిటివ్గా తేలుతోంది. ఇక ఇప్పటి వరకు ఎనిమిది మంది డెంగ్యూతో చనిపోయారని వైద్య ఆరోగ్య శాఖ లెక్కలు చెబుతున్నాయి. అయితే అనధికారికంగా ఈ మరణాలు పదుల సంఖ్యలో ఉంటాయని సమాచారం. డెంగీతో పాటు రాష్ట్రంలో మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా వంటి సీజనల్ వ్యాధులు కూడా విజృంభిస్తున్నాయి. రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది జ్వరాలతో బాధపడుతున్నట్టు తెలుస్తోంది. డెంగ్యూ కేసులు అధికంగా నమోదవుతున్న జిల్లాల్లో హైదరాబాద్ టాప్లో ఉంది. అధికారిక లెక్కల ప్రకారం హైదరాబాద్లో ఈ ఏడాది నూట ఆరు చికెన్ గున్యా కేసులు వెలుగుచూశాయి. పాజిటివిటీ రేటు ఐదు శాతంగా ఉంది. నూట ఎనభై ఎనిమిది మందికి మలేరియా సోకింది. హైదరాబాద్, సికింద్రాబాద్లోని ఆసుపత్రులన్నీ ఇప్పటికే రోగులతో నిండిపోయాయి. గాంధీ, ఉస్మానియా, నీలోఫర్ ఆసుపత్రుల్లో ఓపీకి వచ్చే వారి సంఖ్య భారీగా పెరిగింది. నీలోఫర్ హాస్పిటల్లో బెడ్లు లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. హైదరాబాద్లోనే కాదు, Telangana లోని జిల్లాల్లో కూడా జ్వరాలు వణికిస్తున్నాయి. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో పది రోజుల్లోనే ఐదుగురు విషజ్వరాలతో ప్రాణాలు విడిచారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో డెంగీ, మలేరియా కేసులు భారీగా పెరుగుతున్నాయి. నల్గొండ, సూర్యాపేట, భువనగిరి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులు రోగులతో నిండిపోయాయి. గత రెండు మూడు రోజుల నుంచి ఉమ్మడి జిల్లాల్లో ఈ కేసులు భారీగా పెరిగినట్టు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నారు. గత మూడు నాలుగు రోజుల నుంచి సగటున తొమ్మిది వందల మంది వరకు ఓపీకి వస్తున్నారు. అందులో తొంభై శాతం వరకు విషజ్వరాలు, డెంగీ సంబంధిత కేసులతో ఉన్నట్టు తెలుస్తోంది.
ఆదిలాబాద్లోనూ విషజ్వరాలు పంజా విసురుతున్నాయి. ఇటీవల కొమురం భీం జిల్లాలోని కౌటాల మండలం గుండాయిపేట గ్రామంలో ఇద్దరు విషజ్వరాలతో ప్రాణాలు కోల్పోయారు.